Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే rrb technician grade త్రీకి science క్వశ్చన్స్ వచ్చేసి నలభై మార్కులకి వస్తాయి. సో ఇంచుమించు ఎవరిదైతే science చాలా బాగుందో, science క్లియర్ అయిపోయిందో, science బాగా చదువుతారో వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అన్నమాట. ఓకేనా? సో science లో మినిమం మినిమం థర్టీ మార్క్స్ వచ్చి, అలాగే నార్మల్గా మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో ఇంకో ట్వంటీ మార్క్స్ వచ్చి, కనీసం వందకి కనీసం వందకి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ కనుక వచ్చేస్తే కనుక ఈజీగా మీకు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? సో ఇది గైస్, ఇక్కడ ఏంటంటే జనరల్ అవేర్నెస్ ఏదైతే ఉందో దానిపైన కొంచెం తక్కువ ఫోకస్ పెట్టండి. ఓకేనా? ఎక్కువ ఫోకస్ మ్యాథ్స్, రీజనింగ్, science మీద పెట్టండి. అంతకన్నా ఎక్కువ ఫోకస్ science మీద పెట్టండి. సో ఇంకా రెండు వారాలకు మించి టైం లేదు మీ వద్ద. ఓకేనా? రెండు వారాలకు మించి టైం లేదు. ఓ నైన్టీన్ డిసెంబర్ నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఓకేనా? సో ఏంటంటే గైస్, ఇక్కడ strategy ఏంటంటే చెప్పడానికి ఒక strategy అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు ఏం చదివారు చదివారు, ఇనఫ్, చాలు, అంతకన్నా ఎక్కువ ఏం అవసరం లేదు. ఓకేనా? అంతకన్నా ఎక్కువ మీరు చదివినా మైండ్ నుంచి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ రెండు వారాలు చేయాల్సింది ఏంటంటే science లో ఇంపార్టెంట్ science లో కాబట్టి మీరు science లో previous year questions up to date వరకు చూసుకోండి గైస్. ఉదాహరణకి క్వశ్చన్ బ్యాంక్స్ ఉంటాయి కదా, ఈ క్వశ్చన్ బ్యాంక్స్లో ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్వి, I mean ఇంచుమించు గత ఇరవై సంవత్సరాలవి, ఓకేనా, ఇరవై సంవత్సరాలవి ఇంచుమించు, ఓకేనా, క్వశ్చన్స్ అనేవి ఇందులో ఉంటాయన్నమాట క్వశ్చన్ బ్యాంక్స్లో. ఆల్రెడీ మీకు బుక్స్ గురించి చెప్పాను. ఓకేనా? ఆ క్వశ్చన్స్ మొత్తం చదివేయండి science, ఓకేనా. అందులో మీకు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మాటి మాటికి రిపీట్గా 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 ఉంటాయి. యాక్చువల్గా science లో రిపీట్ క్వశ్చన్స్ ఎందుకు అడుగుతారు అంటే, ఎవరైతే ఆర్ఆర్బిలో పేపర్ సెట్ చేస్తారో వాళ్ళు రిస్క్ తీసుకోరు గైస్. I mean కొత్తగా ఏమైనా ప్రశ్న వేసి రిస్క్ తీసుకోరు అన్నమాట. ఓకేనా? సో అక్కడ మీకు క్వశ్చన్ పేపర్ ఎలా తయారవుతుందంటే, ఉదాహరణకి ఒక నైట్రోజన్, ఆక్సిజన్, హైడ్రోజన్ ఒక గ్యాస్ గురించి క్వశ్చన్ అడిగారు అనుకుందాం. అక్కడ క్వశ్చన్ తిప్పి తిప్పి అడుగుతాడు, ఆన్సరు ఒకటే ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఆన్సరు అదే ఉంటుంది. ఉదాహరణకి హైడ్రోజన్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు అనుకుందాం, ఆన్సర్ అదే ఉంటుంది, క్వశ్చన్ తిప్పి అడుగుతాడు అన్నమాట. అందులో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం ఇలా. సో ఎవరైతే పేపర్ సెట్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ని ఎంచుకుంటారన్నమాట. ఓకేనా? రిపీట్గా రిపీట్గా science నుంచి అవే క్వశ్చన్స్ ఎంచుకుంటారు. ఇది మీకు ఎప్పుడైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీరు చదువుతుంటారో అప్పుడు మీకు అర్థమైపోతుంది లేండి. ఓకేనా? నేనేం చెప్తున్నాను అనేది. మోస్ట్లీ రిపీట్గా అడిగే ప్రశ్నల్లో ఏంటంటే, ఒకటి ఎస్ఐ యూనిట్స్ నుంచి క్వశ్చన్ వస్తుంది, అలాగే పిహెచ్ వాల్యూ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, లెన్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, gases hydrogen, nitrogen, oxygen, argon, C O two గురించి అడుగుతూ ఉంటాడు, అలాగే విటమిన్స్ ఏబిసిడి గురించి అడుగుతూ ఉంటాడు, కెమికల్ ఫార్ములాస్ వస్తాయి, కంప్యూటర్ నుంచి ర్యామ్, రోమ్, సిపియు, హెచ్టిఎంఎల్, అలాగే హెచ్టిటిపి, డాస్ గురించి అడుగుతూ ఉంటాడు రిపీటెడ్గా.
అలాగే మెటల్స్ గురించి రిపీట్గా క్వశ్చన్స్ అయితే అడుగుతుంటాడు. హ్యూమన్ బాడీ నుంచి రిపీట్గా క్వశ్చన్స్ వస్తాయి. I, kidney, heart నుంచి రిపీట్గా క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే గ్రావిటీ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఒక క్వశ్చన్ మీకు రిపీట్గా కనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి, వన్ హెచ్పి ఈక్వల్ ఎంత అని అడుగుతూ ఉంటాడు రిపీటెడ్గా, ఓకేనా. సెవెన్ ఫోర్టీ సిక్స్ వాట్స్ ఈ క్వశ్చన్. అలాగే న్యూటన్స్ లా గురించి అడుగుతూ ఉంటాడు అనమాట. One two three third law, first law, second law ఉంది కదా, దాని గురించి అడుగుతూ ఉంటాడు. అలాగే ఆర్ఎన్ఏ డిఎన్ఏ గురించి అడుగుతూ ఉంటాడు. అలాగే హెచ్ఐవి, క్యాన్సర్ అండ్ వైరసెస్ గురించి అడుగుతూ ఉంటాడు అన్నమాట. వేవ్స్ గురించి అడుగుతాడు. అలాగే న్యూట్రాన్, ప్రోటాన్ గురించి అడుగుతూ ఉంటాడు. ఇవి రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్స్ అన్నమాట. మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చదివేటప్పుడు ఏం చేయాలి అంటే గనక, ఒక క్వశ్చన్ మీకు కనిపిస్తే గనక, ఉదాహరణకి ఒక క్వశ్చన్ డిఎన్ఏ గురించి అడిగాడు అనుకుందాం, ఓకేనా. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో మీకు డిఎన్ఏ గురించి ఒక క్వశ్చన్ కనిపించింది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే డిఎన్ఏకి సంబంధించి టాపిక్ మొత్తం చదవండి. అప్పుడు అక్కడి నుంచి ఇంకా మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అక్కడి నుంచి వేరే క్వశ్చన్ ఏమైనా అడిగినా సరే మీది క్లియర్ అయిపోతుంది అన్నమాట. అలా ఓకేనా. అలా preparation చేసేటప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చదివేటప్పుడు అలా చెప్పాలి, అలా చదవాలి. ఆల్రెడీ నేను చాలాసార్లు మీకు చెప్పాను అన్నమాట. సో ఇది దీంతో పాటు ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి అంటే, ఎగ్జామ్కి ముందు ఇంచుమించు రెండు వారాలు ఉంది అంతేని, మాక్ టెస్ట్ అనేవి తప్పకుండా రాయాలి గైస్, ఓకేనా. మాక్ టెస్ట్ అనేవి తప్పకుండా రాయాలి. దీనికి సంబంధించి ఫ్రీ మాక్ టెస్ట్లు మన group mister railway life Telegram గ్రూప్లో పెట్టేశాను. ఫ్రీగా మీరు అక్కడ మాక్ టెస్ట్లు అనేవి ఇవ్వచ్చు. కాకపోతే ఇంగ్లీష్ మీడియం, మీకు తెలుగు మీడియంలో కావాలి అంటే దానికి కూడా మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఒక యాప్ లింక్ అనేది పెట్టాను. అది మీరు డౌన్లోడ్ చేసుకొని తెలుగులో, ఓకేనా, తెలుగులో మీరు అక్కడ పేపర్స్ అనేవి అటెంప్ట్ చేయొచ్చు. సో మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసేటప్పుడు ఎలా అటెంప్ట్ చేయాలంటే, వంద క్వశ్చన్లు ఉంటాయి కదా, మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో అవి పక్కన పెట్టండి. I mean మీరు మీకు మీరు చదివిన సిలబస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి కదా ఎన్నో కొన్ని, అవి పక్కన పెట్టండి. సో మీ ద్వారా అవని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, మీ ద్వారా అవని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ పెట్టండి ఎక్కువ, ఓకేనా. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు మాక్ టెస్ట్లు ఇవ్వండి తప్పకుండా. ఈ లాస్ట్ strategy చెప్తున్నాను, ఈ లాస్ట్ ట్వంటీ డేస్ లేదా టూ వీక్స్ strategy నేను చెప్తున్నాను. ప్రతిరోజు ఉదయం ఒక మాక్ టెస్టు, ఈవినింగ్ ఒక mock test, I mean night mock test ఇవ్వండి. సో ఉదయం మీరు మాక్ టెస్ట్ ఇచ్చేటప్పుడు మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో ఓకే గుడ్, మీ ద్వారా అవని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ పెట్టండి. అదే రోజు అవి క్లియర్ అయ్యేలా చూసుకోండి. అదే రోజు మీ ద్వారా ఏ ప్రశ్నలు అవడం లేదో అవి క్లియర్, ఆ డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే నైట్ ఒక మాక్ టెస్ట్ ఇవ్వండి, మీ ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో ఓకే గుడ్, అవని ప్రశ్నల మీద ఫోకస్ పెట్టండి, ఓకేనా. ఇలా ప్రతిరోజు చేయండి. I mean two weeks అయితే ఉంది, ఈ టూ వీక్స్ మీరు ఇలా చేయాలి, ఓకేనా. మిమ్మల్ని ఏంటి గైస్, ఎవరిని అడిగినా సరే strategy ఇలానే చెప్తారు. I mean ఆల్రెడీ రైల్వేలో I mean exams fight చేసి రైల్వే జాబ్ సాధించిన వాళ్ళని అడిగితే కనుక ఇలాంటి strategy నే చెబుతారు. లాస్ట్ ట్వంటీ డేస్ strategy ఎలా సార్, మీరు ఎలా చదివారు సార్, ఏం చదివారు సార్ అని వాళ్ళకి అడిగితే ఏం చెప్తారు? ఏం లేదు, నేను సిలబస్ కంప్లీట్ చేశాను, సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రతిరోజు మాక్ టెస్ట్ రాసేవాడిని. మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు ఏంటంటే నా ద్వారా ఎన్ని ప్రశ్నలు అవుతున్నాయో అవి ఓకే క్లియర్ చేశాను, నా ద్వారా అవని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిపైన నేను ఎక్కువ ఫోకస్ పెట్టాను అని ఇలానే మీకు సింపుల్గా చెప్పేస్తారు అన్నమాట. ఓకేనా? సో బట్ ఇక్కడ చెప్పడం ప్రతి ఒక్కరూ చెప్పేస్తారు, కానీ చదవడం మీ బాధ్యత. ఓకేనా? ఇప్పుడు నా వరకు వస్తే నేను ఇలా చదివి ఇలా ఎగ్జామ్ సాధించాను, ఇలా రెండు ఎగ్జామ్స్ క్లియర్ చేశాను, ఇలా నేను చెప్పేస్తాను నాకు అడిగితే కనుక. నా strategy ఇదన్నమాట. బట్ మీరు ఎప్పటిదాకా ఓన్గా దాన్ని తీసుకుని మీరు ఎప్పటి వరకు చదవడం స్టార్ట్ చేయరో ఏం జరగదు. ఓకేనా? మీరు చదివితే కనుక తప్పకుండా జాబ్ వస్తుంది. చాలామంది ఎంత చదివినా జాబ్ రాదురా జాబ్ రాదురా అని అంటూ ఉంటారు. అరే మీరు సరైన పద్ధతిలో చదవడం లేదు, అది నేను చెప్తున్నాను. మీకు మీరు చదువుతారు, బట్ మీరు సరైన పద్ధతిలో చదవడం లేదు, అది నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఓకేనా? సో లాస్ట్ ట్వంటీ డేస్ లేదా టూ వీక్స్ strategy ఇది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ science చదవండి. ఓకేనా? science నుంచి మీరు ఏ క్వశ్చన్ అవడం లేదో దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. ప్రతిరోజు ఉదయం ఒక మాక్ టెస్ట్ రాయండి, ఈవినింగ్ ఒక మాక్ టెస్ట్ రాయండి. ఓకేనా? ఇలా మీ ద్వారా అవని ప్రశ్నలపైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఓకేనా? బట్ ఏంటంటే ఎప్పటి వరకు మీరు స్టార్ట్ చేయరు ఏమీ చేయలేరు మీరు. ఓకేనా? చదవడం స్టార్ట్ చేయండి, తప్పకుండా జాబ్ వస్తుంది గైస్. చాలా మంది జాబ్ చేస్తున్నారు ఈరోజు ఇండియన్ రైల్వేలో అంటే వాళ్ళది పెద్ద పెద్ద మైండ్ ఏమి కాదు, వాళ్ళది నార్మల్ మైండే. ఓకేనా? బట్ వాళ్ళు ఏంటంటే సరైన పద్ధతిలో చదివి జాబ్ సాధించారన్నమాట. అది నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. సరైన పద్ధతిలో చదవండి, ఒక బెస్ట్ strategy తో వెళ్ళండి. ఓకేనా? తప్పకుండా ఎగ్జామ్ అనేది క్లియర్ అవుతుంది గైస్, నా మాట వినండి. ఓకే, ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.